మార్కెటింగ్ మిత్రులకి నేను మనస్ఫూర్తిగా మీకు శుభాభినందనలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గ్రాండ్ ఎయిటీన్త్ ఏదైతే ఉందో, ఫేస్ ఎయిటీన్త్ అద్భుతమైన సక్సెస్ని ఇచ్చారు. అద్భుతంగా మీరు మంచి రిజల్ట్ ఇచ్చారు. సో మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఆ వెంచర్ కంప్లీట్ అవ్వడం చాలా చాలా సంతోషమైన విషయం. మనందరం కూడా, ప్రతి ఒక్కరం కూడా యాజ్ ఎ పేరెంట్స్గా మనం ఆలోచిస్తాం, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లలకి బంగారు భవిష్యత్తు కావాలని అనుకుంటాం. సో మిత్రులారా, ఈ ప్రపంచంలో ఏకైక ఇన్కమ్, ఏకైక వచ్చేది ఒకటే. మీరు ఎక్కడ ప్రపంచంలో మీరు కొన్నా ల్యాండ్ నమ్మితే కానీ మీకు డబ్బులు వస్తాయి. నవ్యసాయి ప్రాజెక్ట్లో కానీ మీరు పెట్టుబడి పెడితే మీ భూమి మీకు ఉంటుండగా కొన్ని కోట్లు వచ్చే అవకాశం అది ఓన్లీ నవ్యసాయి ప్రాజెక్ట్లో మీకు అవకాశం ఉంది. ఆలోచించండి, ఒక సామాన్యులు సామాన్యులుగా ఉండిపోదామా? ఒక సామాన్యులు కోటీశ్వరులు అవుదామా? పిల్లలు రెండు మూడు తరాలకి మనం బంగారు భవిష్యత్తు ఇద్దామా అంటే మీరు ఒక్కటే చేయాలి మిత్రమా. ఏ ఏడు లక్షల యాభై ఎనిమిది సారీ ఎనిమిది లక్షల యాభై వేలు పెట్టుబడి పెట్టండి. ఒక వెయ్యి అరవై ఐదు గజాలు సొంతం కాగా అందులో పది వంద వంద మొక్కలు రాగా అక్షరాల పన్నెండు నుండి పదిహేను సంవత్సరాల్లో కోటి రూపాయలు ఓన్లీ చెట్టుల ద్వారా వచ్చే ఇన్కమ్ వస్తుందంటే అది ఓన్లీ రెడ్ శాండిల్. నేను మళ్ళీ చెప్తున్నా, రెడ్ శాండిల్ కోటీసులు అయ్యే ప్లాట్ఫామ్, కోటీసులు అయ్యే పరిశ్రమ ఏదైనా ఉందంటే నవ్యసాయి ప్రాజెక్ట్. సెంట్రల్ గవర్నమెంట్ తర్వాత అన్ని లైసెన్స్ ఉన్న ఏకైక కంపెనీ నవ్యసాయి ప్రాజెక్ట్. మిత్రులారా, ఇలాంటి అవకాశం మీరు వదులుకోవద్దు. వందకి వంద పర్సెంట్ జెన్యున్ లీగాలిటీ. మేము ల్యాండ్కి రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, చెట్లకి రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, జియో ట్యాగింగ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. ఇలాగా లీగాలిటీలో మీకు ఎవరు ఇవ్వలేని లీగాలిటీ ఇస్తున్నాం. అద్భుతంగా ఈ డెవలప్మెంట్ చూస్తే మీకే అర్థమవుతుంది. Thank you. మీరు మీ ఫ్రెండ్స్ మీరు చరిత్ర మారాలన్నా, మనం మన మన ఈ స్థితి నుండి ఇంకొక స్థితికి వెళ్ళాలన్నా నవ్యసాయి ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవసరం. Thank you. కింది కనబడే నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. మా మిత్రులు మీకు పూర్తి వివరాలు ఇవ్వగలుగుతారు. ధన్యవాద్. నమస్తే. మీ సుందర్ పైలా, సీనియర్ డైరెక్టర్.